Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఒక కొత్తదనాన్ని, మంచి గుర్తింపును తీసుకొచ్చినటువంటి దర్శకుడు రామ్ గోపాల్ వర్మ. ఆయన క్రియేటివిటీకి మారుపేరుగా 1990లో విడుదలైనటువంటి శివ ఒక ప్రత్యేకతను ఆయనకు తీసుకొచ్చింది, ప్రత్యేకమైన గుర్తింపును తీసుకొచ్చింది. ఆ తర్వాత ఆయన బాలీవుడ్లో కూడా అనేకమైన సెన్సేషనల్ హిట్స్ సాధించి ఆ జాతీయ స్థాయిలో ఒక పాన్ ఇండియా డైరెక్టర్గా కూడా పేరు తెచ్చుకోవడం జరిగింది. కానీ గత 15 సంవత్సరాల నుంచి ఆయన శైలిని, ఆయన తీసుకున్నటువంటి సినిమాల నేపథ్యాన్ని, ఇతివృత్తాన్ని గనక గమనిస్తే పూర్తిగా ఒక వెనుకబాటుతనాన్ని మనం గమనించవచ్చు. అంతకుముందు ఆయన అన్ని జోనర్లలో, అంటే క్రైమ్ కానీ, హర్రర్ కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, ఇలాంటి అన్ని జోనర్లలో సినిమాలను తీసి అలరించాడు. కానీ గత 13-15 సంవత్సరాల నుంచి కేవలం హర్రర్, వల్గారిటీ లేదా ఈ ఫ్యాక్షనిజాన్ని బేస్ చేసుకొని సినిమాలు తీయడం, మరి దాంట్లో కొన్ని బయోపిక్ పిక్ల పేరిట తెలుగు రాష్ట్రాల్లో మంచి పేరు తెచ్చుకున్నటువంటి కొందరు రాజకీయ నాయకులు లేదా ఇంకొందరి పైన ఒక వివాదాస్పద సినిమాలను తెరకెక్కిస్తూ రామ్ గోపాల్ వర్మ కూడా ఆయన జీవితం కూడా అనేక వివాదాల సుడిగుండంలో ఇరుకుపోయిన సంఘటనలు మనం చూశాం. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత ప్రస్తుత ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఏదైతే పరిస్థితులను ఎదుర్కోవాల్సి వచ్చిందో వాటి ఇతివృత్తంగా ఒక ఇతివృత్తాన్ని, ఒక కథను ఎంచుకొని బయోపిక్ పేరిట మరి ఒక వ్యూహమని ఒక పార్ట్ను, శపథమని రెండో పార్ట్ను తెరకెక్కించాలని సన్నాహాలు చేస్తూ దాన్ని పూర్తి చేయడం జరిగింది. అయితే దీంట్లో జగన్ ఎదుర్కొన్నటువంటి కష్టాలు కానీ, నష్టాలు కానీ, సుఖాలు కానీ, తనను ఇబ్బంది పెట్టినటువంటి అప్పట్లో ఎవరైతే ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారో వారు, మరి జాతీయ స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు అధికారంలో ఉండే వారి పట్ల, మరి ప్రస్తుతము జనసేన నాయకుని పైన ఇలా అనేక అనేక పాత్రలను మరి ఒక వ్యతిరేకమైనటువంటి నేపథ్యంలో ఒక వల్గారిటీ కానీ, ఒక కామెడీ కానీ ఆ పాత్రలకు రుద్ది ఆ పాత్రల ఔచిత్యాన్ని, అంటే ఆ పాత్రల నిజాయితీని మరి లోపభూయిష్టంగా చిత్రీకరించి రాబోయే ఎన్నికల్లో లాభపడాలనే ఉద్దేశంతో వ్యూహాన్ని తెరకెక్కించినట్లు, మరి వాటిలో ఆ పాత్రల పేర్లు కూడా మార్చకుండా యథాస్థితిగా ఇప్పుడైతే ఏపీలో ఎవరైతే ప్రతిపక్ష నాయకులు ఉన్నారో ప్రతిపక్ష నాయకులకు వ్యతిరేకంగా సన్నివేశాలను చిత్రీకరించి వాళ్ళ పేర్లను అవే పేర్లతో పెట్టి ఈ వ్యూహం తెరకెక్కించిందని ఈ చిత్రాన్ని పూర్తిగా మరి నిలిపివేయాలని పలు ఆక్షేపణలు చేస్తూ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు మరి తెలంగాణ సెన్సార్ బోర్డులో ఆయన ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే దీన్ని ఎగ్జామినింగ్ కమిటీ ఎగ్జామిన్ చేసి మరి తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. ఆ తర్వాత ఇది రివైజింగ్ కమిటీకి వెళ్ళింది. సెన్సార్ బోర్డులో రివైజింగ్ కమిటీ అని ఉంటుంది. ఆ రివైజింగ్ కమిటీ దృష్టికి వెళ్ళింది. ఈ రివైజింగ్ కమిటీ కూడా ఏదైతే డిస్క్లైమర్ ఉంటుందో మరి దాంట్లో ఈ పాత్రలు ఈ స్టోరీ అంతా కూడా కల్పితము అని ప్రచురించకూడా వాస్తవ సంఘటనల ఆధారంగా తెరకెక్కించామని డిస్క్లైమర్లో పేర్కొనాలని పలు సన్నివేశాలను తొలగిస్తూ విడుదలకు అవకాశం ఇచ్చింది, సర్టిఫై చేసింది. అది నిన్న అనగా 28వ తారీఖు నాడు అది విడుదల కావాల్సి ఉండే. కానీ దీనితో సంతృప్తి చెందని నారా లోకేష్ బాబు మరియు జనసేన నాయకులు, కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా కలిసి అనేక మాధ్యమాల ద్వారా ఈ చిత్రంపై పలు విమర్శలను వారు చేయడం జరిగింది. నారా లోకేష్ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టులో పిటిషనర్ తరపున న్యాయవాది వాదనలు, సెన్సార్ బోర్డు సభ్యుల వాదనలను విన్న తర్వాత సూరపల్లి నంద గారు మరి ఒక ప్రత్యేక న్యాయమూర్తి, ఆయనతో కూడినటువంటి ధర్మాసనం ఈ ఇద్దరి వాదనలు విన్న తర్వాత పిటిషనర్ వాదనలతో ఏకీభవిస్తూ ఈ చిత్రంలో కొన్ని సంఘటనలు, కొన్ని పాత్రల చిత్రీకరణ వాళ్ళ వ్యక్తిత్వానికి, వాళ్ళ యొక్క పర్సనల్ లైఫ్కి పూర్తిగా విరుద్ధంగా ఉన్నాయని, వాటి ప్రతిష్టకు భంగం కలిగించే మాదిరిగా ఉన్నాయనే పిటిషనర్ వాదనతో ఏకీభవిస్తూ ఈ సెన్సార్ బోర్డు ఇచ్చినటువంటి ఏదైతే సర్టిఫికేట్ ఉందో దాన్ని రద్దుపరిచి తదుపరి విచారణను జనవరి 11, 2024 వరకు మరి పొడిగించడం జరిగింది. మరి నిజంగా భావ ప్రకటన స్వేచ్ఛ ఉందని చెప్పి వ్యక్తుల ప్రతిష్టకు భంగం కలిగించే మాదిరిగా చిత్రాలు తెరకెక్కించడం లేదా పలు మీడియాల ద్వారా మాట్లాడడం అనేది నిజంగా ఆక్షేపణీయమైనది. నిజంగా అందరూ కూడా ఖండించవలసిన విషయం. సినిమా అనేది ఒక వినోదానికి వేదిక, ఒక ఎంటర్టైన్మెంట్ను ఇవ్వాలి, అందరి మన్ననలను పొందాలి, ఒక గుర్తింపును పొందాలి. మరి గతంలో ఏ దర్శకుడు కానీ ఏ నిర్మాత కానీ ఇలాంటి దుస్సాహసాలకి మరి ఒడిగట్టలేదు. ఒక వర్మ లాంటి మంచి క్రియేటివిటీ ఉన్నటువంటి దర్శకుడు మరి ఇంతగా దిగజారి పోయి అసభ్యకరంగా విపరీతమైన ఫ్యాక్షనిజం కానీ మరి ఇలాంటి బయోపిక్ల పేరిట కొందరి వ్యక్తుల ప్రతిష్టను దిగజారుస్తూ చిత్రాలు నిర్మించడం అనేది చాలా హేయమైన చర్య. దీనివల్ల ఆయన వ్యక్తిగత ప్రతిష్ట కూడా పూర్తిగా పడిపోయింది. మరి రాజకీయాల్లో ఎవరు ఎప్పుడు అధికారంలో ఉంటారు, ఎవరు ఎప్పుడు ప్రతిపక్షంలో ఉంటారో తెలియదు. అది ప్రజలు నిర్ణయించేటువంటి విషయం.
మరి ప్రతిపక్ష నాయకులకు వ్యతిరేకంగా సినిమాలను నిర్మించి దర్శకులు మరి నిర్మాతలు ఆ సినిమాలను తెరకెక్కించి ఆ సినిమాల ద్వారా మళ్ళీ సీఎం అవుదాము లేదా రాజకీయంగా లబ్ధి పొందుదామా అంటే అది సాధ్యమేనా? ఆ సాధ్యాసాధ్యాలను కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్ ఆలోచించవలసిన అవసరం ఉంది. కేవలం సినిమా చూసి ప్రజలు ఓట్లు వేసిన సందర్భాలు చాలా తక్కువ. గతంలో కూడా మరి ఇంత ఇలా కాకుండా ఒక సామాజిక సందేశాన్ని ఉన్నటువంటి సినిమాలు ఎన్నో సినిమాలు వచ్చాయి. దాంట్లో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలను, నష్టాలను కథానాయకులు తెరపైన మంచిగా వాటిని దర్శకుల సహకారంతో వారు రక్తి కట్టించడం జరిగింది. అలా ఒక ప్రజలను చైతన్యం చేసి వాళ్ళలో ఒక ఆలోచన రగిలించే సినిమాలు వస్తే సమాజం హర్షిస్తుంది. కానీ కేవలం కొన్ని సినిమాల చిత్రీకరణ జరిపి ఆ సినిమాల ద్వారానే ఆ ప్రతిపక్షాలు తిరిగి అధికారంలోకి రాకుండా లేదా ప్రజలు వాళ్లకు ఓట్లు వేయకుండా మరి అడ్డుకోవాలనేది అందరూ కూడా మరి చులకనగా చూసేటువంటి ఆలోచన, ఒక మంచి ఆలోచన కాదు. ఏది మంచి, ఏది చెడు, మరి ప్రజలకు ఏ విధమైన లాభాన్ని ఏ ప్రభుత్వం ఇచ్చింది, ఎంతవరకు వాళ్లకు నష్టం చేసింది, వారి అభిష్టాలను, వారి జీవన స్థితిగతులను, మరి సామాజికంగా వారు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలను ఏ మాదిరిగా వాళ్లకు న్యాయం చేయగలిగింది, తాము ఎంతవరకు ఆ ప్రభుత్వాల వల్ల లబ్ధిని పొందామనేది ఆ ప్రజలు నిర్ణయిస్తారు. అంతేగాని సినిమాలు నిర్ణయించవనేది ఇక్కడ అందరూ కూడా గమనించాల్సిన విషయం. మరి ఇప్పటికైనా వర్మ తన శైలిని మార్చుకోవాలి. ఇది ఆయనకు ఒక చెంపపెట్టు లాంటి తీర్పు హైకోర్టు ఇచ్చింది. మరి ఆ తీర్పుకు ఆయన శిరసావహించి తన చిత్రీకరణ కానీ, సినీ నేపథ్యాన్ని కానీ, ఎన్నుకునే కథా అంశాలను కానీ మరి పునరాలోచించుకుంటే ఆయనకు సినిమా రంగంలో భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే భవిష్యత్తు ఈ సినిమా వ్యూహకర్తకు మరి ఆయనకు కూడా రాబోయే కాలంలో ఎలాంటి భవిష్యత్తు ఉండబోదనేది మరి వాళ్ళు అర్థం చేసుకుంటే మంచిదని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ పొందడానికి మా Telangana Times Newsని సబ్స్క్రైబ్ చేయాలని కోరుతూ ధన్యవాదాలు. జై భీమ్, జై హింద్.